అవును, మాకు చేత కాదు, యూరియా ఇవ్వలేకపోయాం, యూరియా విషయంలో ఫెయిల్ అయ్యాం చెప్పేశారు క్లియర్గా.
Waste fellow, waste fellow, waste fellow.
ఇప్పుడు రిపోర్టులు తెప్పించుకున్నారంట. రెవెన్యూ శాఖ ఫెయిల్, మున్సిపల్ శాఖ ఫెయిల్, అత్యంత కీలకమైనటువంటి హోంశాఖ అట్టర్ ఫ్లాప్ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది.
Fellow, waste fellow, waste fellow, waste fellow, waste
ఇక నాడు నేడు కింద పాఠశాలలు డెవలప్ చేస్తే, ఆ రోజు స్కూల్స్ అన్ని డెవలప్ చేస్తే గవర్నమెంట్ స్కూల్స్, ఈరోజు రెండు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు విరాళాలు సేకరి సేకరించాలనుకుంటున్నారట. ప్రభుత్వం పెట్టదు, విరాళాలు సేకరించి డెవలప్ చేస్తారట. ఇక తురకపాలెం ఘటనకు సంబంధించి ఇరవై తొమ్మిది మంది చనిపోతే సిస్టమ్ ఫెయిల్యూర్ అని ఇప్పుడు ఒప్పుకుంటున్నారు.
చేతగాని దద్దమ్మ పాలన ఇది.
ఆ రోజు ఇదే విషయాన్ని చెబితే మొత్తం అబద్ధాలని, దుష్ప్రచారం చేస్తున్నారని ఈరోజు అధికారులే కలెక్టర్ల సమావేశంలో అక్కడ కూర్చున్నటువంటి కార్యదర్శులు, కలెక్టర్లే స్వయంగా చెప్తున్నారు system failure.
waste fellow, waste fellow.
Waste fellow.
ఇంతమంది చావుల్ని పసిగట్టలేకపోయాం, ఇంతకంటే సిగ్గుచేటేముంటుంది?
అసమర్థ పాలన, చేతగాని దద్దమ్మ పాలన ఇది.